పరిశుద్ధాత్మకు ప్రార్థన. ఓ పవిత్రాత్మ, మీ విశ్వాసుల హృదయాలను నింపుము మరియు వారిలో నీ ప్రేమాగ్నిని అంటించుము. నీ ఆత్మను పంపుము, వారు సృష్టించబడుదురు. ఓ దేవా, నీ పవిత్రాత్మ వెలుగుతో విశ్వాసుల హృదయాలను ఉపదేశించిన వాడవు. అదే పవిత్రాత్మ ద్వారా మేము నిజమైన జ్ఞానులము కావాలని మరియు ఆయన పరమానందములో ఎల్లప్పుడూ ఆనందించగలమని మేము వేడుచున్నాం. జ్ఞానము మరియు గ్రహణ శక్తి యొక్క ఆత్మ, విశ్వములోని మర్మములను గ్రహించేందుకు మా మనస్సులను ప్రకాశింపజేయుము. సరి అయిన తీర్పు మరియు ధైర్యము కలిగే ఆత్మ, మమ్ము నడిపించుము మరియు బాప్తిస్మ వాగ్దానములలో స్థిరముగా ఉండుటకు సహాయపడుము. జ్ఞానము మరియు భక్తి యొక్క ఆత్మ, న్యాయం మరియు కనికరం యొక్క శాశ్వతమైన విలువలను మేము చూడగలిగేలా చేయుము. దేవుని ప్రేమ మరియు భయభక్తి యొక్క ఆత్మ, మీ సన్నిధిలో మాకు ఆశ్చర్యం మరియు భయభక్తిని నింపుము. ఓ పవిత్రాత్మ, మమ్ము మార్చుతూ పునరుత్పత్తి చేయుచు దివ్య ప్రేమ యొక్క అగ్నితో మమ్మందరినీ వెలిగించుము మరియు మీ ప్రేరణలో నూతన వ్యక్తులుగా జీవించుటకు మీ కృపను దయచేయుము. ఆమెన్.